ఏంటి అవి? ఏం పెడుతున్నావు?
ఇది కెచ్చు పెట్టుకుంటున్నా.
కెచ్చు ఎవరిచ్చిర్రు నీకు?
మమ్మీ ఇచ్చింది.
మమ్మీ ఇచ్చిందా? మమ్మీ ఎందుకు ఇచ్చింది? హోంవర్క్ చేసుకోమని ఇచ్చింది. నువ్వేం చేస్తున్నావు? హోంవర్క్ చేస్తున్నావా?
ఇది పని. Sunday, Monday, Tuesday, Wednesday, Thursday, Friday, Saturday.
Very good.
2, 3, 4, 5, 6, 7, 8, 10.
9, 10.
9, 3, 5, 1, 2, 3, 3, 5. Appa polo
Like a diamond in the sky.
Like a diamond in the sky. Baba basket,
Three bags full. Tiya, daddy what doing? బజ్జున్నాడా? Tiya, what doing? Homework రాస్తుందా? ఏం కర్రీ?
పప్పు కర్రీ.
బాగుందా?
బాగుంది.
యమ్మీ ఉందా?
యమ్మీ ఉంది.
ఎవరు చేసిర్రు పప్పు కర్రీ?
బూచి చేసింది.
బూచి చేసిందా? మమ్మీ కాదా?
మమ్మీ కాదు.
ఎవరు చేసిర్రు?
అమ్మ చేసింది.
ఎవరు?
డాడీ చేసింది.
డాడీ చేసిండా? మమ్మీ చేసింది.
Good morning, Daddy.
Good morning, Tiya. Tiya, don't scare, don't scare. Hug చేసుకో, హగ్ చేసుకో టెడ్డి బేర్ని. I love you చెప్పు టెడ్డి బేర్కి.
మూన్, మూన్ ఎక్కడుంది? మూన్ ఎక్కడుంది? ఏ రూమ్ ఉంది? ఉందా? మూన్ ఏ రూమ్లో ఉంది? మూన్ బెడ్రూమ్లో ఉందా?
Hello everyone, welcome to my channel Sandhya's Varieties. Sambar చేస్తున్నా ఈరోజు. ఆ ముందంతా మా వీడియో, తియా వీడియోస్. సాంబార్ కోసం మసాలా రెడీ చేసుకుంటున్నా. అందులోకి కొంచెం ధనియాలు, బియ్యము, కొంచెం కొబ్బరి, అట్లనే జీలకర్ర, మెంతులు, కొంచెం పప్పులు యాడ్ చేసుకొని కొంచెం రోస్ట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. సారీ, మిక్సీ పట్టుకోవాలి. తర్వాత ఆయిల్ పెట్టుకోవాలి. ప్యాన్లో ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం వెల్లుల్లి దంచి వేసుకోవాలి. తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఆనియన్, మిర్చి, కరివేపాకు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి ఫస్ట్. ఇందులో ఏమున్నాయి? ఇవేంటి?
బీన్కాయ, కాదు, Potato, carrot,
Brinjal, potato, carrot, ఇంకా ఇదేంటి?
అదేంటి?
బాటిల్ గర్డ్,
బాటిల్
ఇంకా cauliflower, sambar curry.
cauliflower, Sambar curry.
తింటావా తీయా?
తింటా.
బాగుంటుందా?
మమ్మీ ఇదేంటి? అది 1 2 3 4 5 6 7 8.
క్వశ్చన్స్ డౌట్ స్టార్ట్ అయినాయి. ఇదేంటి, అదేంటి, ఇదేంటి, అదేంటి, అంతేనా? కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత వెజిటేబుల్స్ వేసుకోవాలి. నేనైతే క్యారెట్, సోరకాయ, పొటాటో, వంకాయ, కాలీఫ్లవర్ కట్ చేసి పెట్టుకున్నా. ఇవన్నీ వేసి ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. బెండకాయలు కూడా వేసుకొని ఫ్రై చేసుకో, మిక్స్ చేసుకొని మూత పెట్టుకున్నా. ఇటు సైడ్ ఏమో పప్పు పెట్టుకున్నా. ఒక 4-5 విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకోవాలి. అన్నీ మంచిగా కుక్ అయిపోయినాయి. ఇందులోకి కొంచెం ఒక టమాటా కూడా వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి కొంచెం వాటర్ వేసేసుకోవాలి. ఫస్ట్ కొంచెం వాటర్ వేసేసుకున్నా, వాటర్ మసులుతున్నాయి. ఇప్పుడు ఇందులో ఉడికించి పెట్టుకున్న పప్పు వేసుకోవాలి, కందిపప్పు. పప్పు వేసిన తర్వాత ఇందులోనికి చింతపండు రసం వేసుకోవాలి. కొంచెము చింతపండు రసం వేసుకోవాలి. వాటర్ ఇంకా చింతపండు రసం వేసుకొని కొంచెం సేపు చింతపండు రసం వేసిన తర్వాత మిక్సీ పట్టు పెట్టుకున్న ఆ పేస్ట్ వేసుకోవాలి. సాంబార్లోకి కొంచెం చిక్కగా ఉండాలని వాటర్ ఎక్కువ వేసుకోలేదు నేను. ఇప్పుడు ఇందులోనికి సాల్ట్ ఇంకా కొంచెం కారం వేసుకుంటా. సో 1 స్పూన్ సాల్ట్, కొంచెం ఒక హాఫ్ స్పూన్ కారము. ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి కారం ఎక్కువ వేయట్లేదు నేను. ఒకసారి మిక్స్ చేసుకొని ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఆపేసుకుంటే అయిపోద్ది, సాంబార్ రెడీ అయినట్లే. కొంచెం కరివేపాకు వేస్తున్నా ఫైనల్గా, అండ్ కొంచెం హింగు కొంచెం వేస్తా, ఒక చిటికెడు. ఇంతే, సాంబార్ రెడీ అయిపోయినట్లే. స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే చాలా టేస్టీగా ఉండే సాంబార్ రెడీ అయినట్లే. ఇట్లా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, చాలా సూపర్ ఉంటుంది. ఎక్కడికి వెళ్తున్నా? డాడీ కమ్మింగ్, లాగేస్తుంట్రా.
మమ్మీ ఇదేంటి?
ఏది
అది హాసిది.
ఏది?
ఉంది.
లీఫ్, అది ఇక్కడ లీఫ్ ఉంది.
ఇంకా
డీమార్ట్కి వెళ్ళినాం మేము సండే రోజు 1:30కి అట్లా స్టార్ట్ అయినాము. వర్షం అట్లా ఏం లేదు, సో అందుకే వెళ్ళినాము. తీయా ఇటు చూడు, అసలు తీయా ఇటు సైడ్ చూడు తీయా.
మంచి
లోపల దారి ఇదేనా బాబు?
ఇదే.
చూడు.
కావాలా? 50-50 బిక్కి కావాలా? ఏం తీసుకుంటున్నావు? గీ, అది గీ అక్కడ పెట్టేసి, అది వద్దు. ఇగో బిక్కి పట్టుకో నువ్వు, అందులో పెట్టేసి ఇది పట్టుకో. గీ బిక్కి తీసుకో.
ఒక్కటి కాదు.
బిక్కి కావాలా ఇది?
తీయ చాలు పా. తీయకం.
I repeat, Manku Ratna Tirupati first floor immediately. Thank you. Please contact the parking area immediately.
తియాకి ఏం కావాలి?
Thank you.
A baby కావాలి? ఇది మంకీ కావాలా? బేబీ కావాలా? ఏం కావాలి? ఇది pillow, teddy pillow, pillow. అయ్యో ఏమైతుందో ఇక పైన చూ.
చిన్నగా ఉండాలి.
అయ్యో ఇక ఎట్లొచ్చింది? డిషా. ఇంకేముంది పైన? ఇగో టెడ్డీ బేర్ ఉంది, బిగ్ టెడ్డీ బేర్ ఉంది. డిషా డిషా బ్యాక్ సైడ్ వెళ్ళి నన్ను కూడా చూపిస్తాను. ఇంకా ఇది ABCD తీసి పెట్టాలి కింద ఫ్లోర్ పైన పెట్టాలి అనేసి. ఇషా ఇట్లా పెట్టాలి ఫ్లోర్ పైన. పెడతావా? మన స్కూల్లో చూడలేదు. ఓకే. హగ్ చేసుకుంటున్నావా? అది హ్యాండ్లో పెట్టేసుకొని చూడు. ఇంకా ఇక్కడ అప్పు గోయింగ్ లిఫ్ట్ వచ్చేసింది. అసలు లవంగాలు
మా బిల్లు 3000 బిల్లు అయింది. షాపింగ్ అయితే అయిపోయింది. రెయిన్ వస్తే తడుస్తాం ఇంకా. బాయ్ తియా.
బాయ్ చెప్పు.
తియాకి నిద్ర వస్తుంది.
బాయ్.
బాయ్
బూచి బాయ్.
బూచి బాయ్.
డీమార్ట్కి వెళ్ళినాం కదా, అక్కడ సామాన్లన్నీ చూపిద్దామని ఇక్కడే పెట్టుకున్నాం. తియా పడుకుంది, లేచేసరికి అన్నీ ప్యాక్ చేసి పెట్టుకోవాలి. ఫస్ట్ అయితే ఇది సోయా చంక్స్, ఆ మిల్ మేకర్ ఉంటుంది కదా అది అనుకుంటా. ఎప్పుడు ట్రై చేయలేదు, ఫస్ట్ టైం తీసుకొచ్చిన, ట్రై చేద్దాము అనేసి. అది ఒక 2 ఆయిల్ ప్యాకెట్స్ తీసుకున్నాం, Freedom oil packets. And salt, ఇది ఎక్సో విమ్ బార్ సోప్స్, గీ కౌ గీ, ఇది డోర్లా కౌ గీ, ఇది 500 గ్రామ్స్. ఇదేంటి బెల్లం పూతరేకులు, ఆంధ్ర ఫేమస్ స్వీట్ కదా, ఒక ప్యాకెట్ తీసుకున్నాను, 100 రూపీస్ పడింది ఇది. ఇంకా అప్పడాలు, ఇది పిస్తా చాయిస్, ఇది వచ్చేసి మైదా పిండి, ఇది బెల్లం, ఓట్స్లోకి చేస్తా కదా అందుకే బెల్లం తీసుకున్నా. ఇంకా ఇది పల్లీలు, హాఫ్ కేజీ పల్లీలు, ఇది ఓట్స్ ప్యాకెట్, క్వాకర్ ఓట్స్, ఒక బిస్కెట్ ప్యాకెట్. ఇది మా తియా బేబీ సెలెక్ట్ చేసుకుంది, తనకు నచ్చింది సెలెక్ట్ చేసుకుంది, అక్కడ కలర్ఫుల్ ఉంది అనేసి. ఇంకా గోధుమ పిండి, ఇది పసుపు ప్యాకెట్, బాదం క్యాషు కిస్మిస్ 3 ఉన్నాయి, పిస్తా ఆల్రెడీ సపరేట్ ఉంది. ఈ పౌడర్ చేద్దామని తీసుకొచ్చిన, చూద్దాం ఎట్లా వస్తుందో. ఇంకా ఇది ఇడ్లీ రవ్వ, ఇది స్ప్రౌట్స్ చేద్దామని తీసుకున్నా, పెసర్లు ఇంకా శనగలు స్ప్రౌట్స్ కోసం అనేసి.
తియాకి baby soap, Himalaya baby soap, Santoor soaps, ఇంకా ఇవి విమ్ బార్, కందిపప్పు, మినప్పప్పు, ఇది సగ్గుబియ్యం. సగ్గుబియ్యం ఫస్ట్ టైం తీసుకున్నా, ఒక రెసిపీ ట్రై చేద్దామని. సోప్ హిమాలయ. అంతే. ఇవి మా డీమార్ట్ సామాన్లు. తియా పడుకుంది. తియా లేచేసరికి ఇవన్నీ ప్యాక్ చేసి పెట్టుకోవాలి, లేదంటే మొత్తం ఇల్లంతా విసిరేస్తుంది ఆమె. అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.